ད�ཇཀིས དེ ཡེན ད� མེན རེ རེ རེ� རེ རེ� རེན� རེེ རོེ ཅེ གེ ེེ ཁེ གེ གེ ེ གཪ�� ེེེ ོིཁེ ེ ཇེེ ེེ� సహచారం పార్టీ నాయకులు అందరూ ముందున్నాం మీ అందరికి మీ అందరి సమక్షంలో గారికి రఘువీర్ రెడ్డి అన్న గారికి మహేష్ అన్న గారికి తుమ్మడు గారికి గంటన గారికి ఇక్కడ మన బీఆర్ఎం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారం నాయకులకు నా అన్నలకు తమ్ముళ్లకు నమస్కారం తెలియజేస్తున్నాను ఈరోజు నేను బిఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ఉదయపూర్వకంగా తెలియజేస్తున్నాను గత సంవత్సరం సంవత్సరం నుంచి నేను వనపర్తి మండలి అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు మండల్లో ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆ అభివృద్ధికి కరెక్ట్గా పార్టీ ఏదైనా ఉందంటే బీఆర్ఎస్ ప్రత్యేకంగా కృతజ్ఞత చేస్తున్నాను నేను ఈ ఇక్కడ మండల నాయకులకు కార్యకర్తలకు కూడా ఉదయం ధన్యవాదాలు చేసుకుంటున్నాను నా వంతు సహకాలకు మండలానికి కావాల్సింది ఏమైనా సరే నా చాదన నేను చేశానని ఇక ముందు ముందు నేను ఆపనని దానికి రాజకీయంగా రాజకీయ పార్టీ ఏర్పరచుకోవడం జరిగింది ఆ రాజకీయ పార్టీ నుంచి నేను ఇప్పటి నుంచి ప్రభుత్వం పైన తెలంగాణ ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ చేసిన నేను పోరాటాలు చేశానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను మనకు అందరికీ దక్కాల్సిన సంక్షేమ పథకాలు మరియు ఏమైనా స్కీమ్ ఉంటే ఆ స్కీమ్ రాకపోతే కూడా నా నుంచి సపోర్ట్గా నేను ఇక్కడికి వచ్చే వాళ్ళకి నేను చూపిస్తానని కోరుతున్నాను చాత నన్ను నమ్మి ఇక్కడికి వచ్చిన మండల నాయకులకు నా అన్నలకు తమ్ముళ్ళకు అందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం చేస్తూ మరియు ఇక్కడికి కార్యక్రమంలో నాకు సపోర్ట్ కలిగించిన మండల నాయకులకు జిల్లా నాయకులకు టౌన్ నాయకులకు మరియు పోలీసు వారికి మరియు వేదల అన్న అన్నవాళ్ళకి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటూ ఈ ఉపన్యాసం ముగిస్తున్నాను స్థానిక సంస్థల ఎన్నికలలో తీర్పు అధికార పార్టీకి చెప్పబట్టి ఇవ్వడం ద్వారా దానికి మీరందరూ కూడా సిద్ధంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమ కోరుతూ ఇవాళ వచ్చినటువంటి మీ అందరికి మరొకసారి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తూ అభినందన తెలియస్తూ తెలంగాణ అంటే వాళ్ళకు కూడా పన్నెండు వేలు ఇస్తా ఏమీ లేవు మొదటి మూడు విడతలు రెండు విడతలు అసలు ఒక విడతల ముందాలు ఎక్కువ అందులో కొంతమందికి రాని రాని ఆపేసి ఇప్పుడు స్థానిక సంస్థలు ఎన్నికలకు పోవాలి కాబట్టి ముఖంకి వెళ్ళాలి కాబట్టి అందరికి అని చెప్పి ఈ విడత అందరి కేసు ఏది అడ్వర్టైజ్మెంట్ బోర్డులు ఇచ్చింది

ఉద్దేశం ఏంటంటే ఇల్లు ఉపాయం ఇట్లా ప్రతిదీ కొద్దిగా చేసి కొత్త చేసినాం అనేటువంటి ఒక భారీ ప్రచారం చేసుకొని బయటపడతాం అనుకుంటున్నాను కాంగ్రెస్ మొన్నటి మొన్న రైతు బంధు సరే కేసీఆర్ పదే వేలు ఇస్తారు కబాల్ కొట్టేది బాగుంది కొట్టి కేసీఆర్ రైతులకి ఇస్తున్నాను నేను కౌలు రైతులకు కూడా ఇస్తాను కౌలు రైతులు రైతులుగా జిల్లా వ్యవసాయం పనిచేసుకునేటువంటి వ్యవసాయం వారంగా పన్నెండు వేలు ఇస్తాను ఇవి ఏమీ లేవు మొదటి మూడు విడతల్లో రెండు విడతలు అసలే ఒక విడతల్లో మూడు నాలుగు ఎకరాలు అందులో కొంతమందికి రాలే రాలే ఆదేశ్ ఇప్పుడు స్థానిక సంస్థలు ఎన్నికలకు పోవాలి కాబట్టి మొక్క వెళ్ళాలి కాబట్టి చెప్పి ఈ విడితే అందరికీ అడ్వర్టైజ్మెంట్ బోర్డు బోర్డు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏమని తొమ్మిది రోజుల్లో తొమ్మిది తొమ్మిది వేల కోట్ల రూపాయలు వేసినామని చెప్పి మాట్లాడుతున్నాం బిడ్డ మనం మూడు సార్లు ఇదే లెక్కన ఆ కదా లో ఒట్లు తీసుకునేటువంటి మొత్తం బోనస్ ఇచ్చినాకనే మాట్లాడక అరే ఏమన్నా కూస పెట్టించిందా యాస కల్లాలకాయ కొనలికే తూకం చేసి తీసుకుపోరికే ఇరవై రోజులు పదిహేను రోజులు నెల ఆయన ఎత్తుకున్నాక మళ్ళా ఎత్తినప్పుడు కాంట

ఇంటికి తెచ్చుకోవాలంటే సమయం పడుతుంది అనుకుంటే కళ్ళనే మూర్తితో సాంఛా బుద్ధలు వేసి పెడుతున్నా దొంగ తెగోదేమో గుర్తుపెట్టుకోండి అప్పుడైనా దొంగ తెగండి అంత పెద్ద ధాన్యం కానీ ఇప్పుడు సర్కారే ఈ ధాన్యం కొనుగోళ్ళ విషయంలో కటింగ్ చేసి సర్కారే దొంగధనానికి పాల్పడ్డది రైతులతో ఇంతకంటే నీచం ఉంటుందా ఇంతకంటే నీచం ఉంటుందా ఎట్లా కట్ చేస్తారు మీదనే యాసంగి యాసంగి చెప్పింది ఏమన్నా మీదనే యాసంగి మిషన్ పోసే కలసారం తూకం చేసే లోపల ఒత్తిడిగా అయితే నూకలు ఈడ తూకం తూక చేసినవి లారీలు ఎక్కించి బిల్లుకాయలు పోయాక తగ్గిపోతాయి ఎట్లా తగ్గిపోతాయి దాని మీద కట్టి